పేరు Madhurasri అండి. సార్ చెప్పారు నాకు. మాది స్వస్థలం విజయనగరం అయినా మా వారి ఉద్యోగరీత్యా భువనేశ్వర్లో స్థిరపడ్డాం. మేడం గారితో నాకు పరిచయం, పూజలు నాకు శ్రేయోభిలాషులు శ్రీ శాసపు రామనాయుడు గారి ద్వారా జరిగింది. ఆయనకి నేను నా పెయింటింగ్స్ అవి పంపించేదాన్ని, అతను అందరికీ ఫార్వర్డ్ చేసేవారట. అలా మేడం గారు కూడా నా ఫార్వర్డ్ చేస్తే ఆవిడ నంబర్ తీసుకొని నాతో మాట్లాడారు. చాలా సింపుల్గా, చాలా సరళంగా నాతోని ఒక పెద్దక్కలాగా నాతో మాట్లాడడం చాలా ధైర్యంగా ఉండేది. ఆవిడ తన బుక్స్ గురించి చెప్తూ ఉండి, ఇలా లోహజగత్తు పుస్తకం గురించి చెప్తూ, అది ఆల్రెడీ ప్రచురణ అయ్యింది, మళ్ళీ బొమ్మలతో మరోసారి ప్రచురిద్దామనేసి ఉందని ఆవిడ అభిమతాన్ని చెప్పారు. అయితే లోహాల గురించి బొమ్మలు వేయాలి అంటే ఎలా వేయాలి అనేది, ఒక బొమ్మలు చూసి వేయడం వేరు చిత్రాలని, అలాగే ఒక కథకు బొమ్మలు గీయడం వేరు. లోహాల గురించి ఎలా వేస్తాననేసి అంటుంటే అనుకుంటున్నాను మనసులోని, నా సందిగ్ధాన్ని ఆవిడ గమనించినట్లు ఆవిడే నేను ముందు నీకు సాఫ్ట్ కాపీ పంపిస్తాను, అది ముందు చదువు, ఆ తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం అన్నారు. ఆ సాఫ్ట్ కాపీ చదువుతున్నప్పుడు అయ్య బాబోయ్, సైన్స్, అందులో పీరియాడిక్ టేబుల్ ఎప్పుడో చిన్నప్పుడో వదిలేసాను, ఇప్పుడు నాకు తప్పట్లేదని స్టార్ట్ చేశాను. కానీ విచిత్రంగా మహా గమ్మత్తుగా నాకు సమయమే తెలియనట్టు చిన్న చిన్న చతురతలతోని కథలతోని ఒక అమ్మమ్మ పిల్లలకి చెప్తున్నట్టు చాలా చక్కగా బోధపడ్డది. నేను అక్కడితో ఆగలేదు, మా వారికి మా పిల్లలకి కూడా చెప్పాను. మా పాప అన్నది నాతో, ఈ విధంగా మా స్కూల్లో చెప్పినట్లయితే మాకు ఆ పీరియాడిక్ టేబుల్ అసలు బట్టి పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు అనేసి. నాకు నిజం అనిపించిందండి. ఏ సబ్జెక్ట్ అయినా, అది మ్యాథ్స్, సైన్స్, ఏ సబ్జెక్ట్ అయినా పిల్లలకి అర్థం కాలేదు అంటేనే అప్పుడే భయం పుడుతుంది. వాళ్ళకి ఆ భయం పుట్టేది బోధపడకపోవడం వల్ల, ఆ బోధపరిచేటట్టు గురువులు ఉండకపోవడం వల్ల. ఇలాంటి పుస్తకం ప్రతి ఒక్కరి చేతిలోకి వెళ్తే ప్రతి ఒక్కరికి పనికొస్తుందండి. ఇందులో మూలకాలు పుట్టుకతోని నిజ జీవితంలో వాడుక, వినియోగం, అలాగే దుర్వినియోగం కూడా. ఆటం బాంబు లాంటిది తయారు చేశారు ప్రపంచ యుద్ధంలోని ఓపెన్హైమర్ తన తర్వాత పశ్చాత్తాపం పడ్డ అవన్నీ మనకు తెలిసిందేను. అలాగే మంచిగా ఉంటుంది, చెడుగా ఉంటుంది, మనం వాడుక బట్టి ఉంటుందనేసి తెలియజేస్తుంది. అలాగే ఇందులో నాకు బాగా నచ్చింది అల్యూమినియం గురించి. అల్యూమినియం కనుక్కున్న కొత్తలోని దానికి చాలా విలువ ఉండేదట.
ఎంత విలువ అంటే ఒక నెపోలియన్, మూడో నెపోలియన్ మహారాజు తన సంపదని ప్రదర్శించుకోవడం కోసం ఒక డిన్నర్ని ఏర్పాటు చేశాడట. ఆ విందులో ప్రముఖులకు, తనకి ముఖ్యమైన వాళ్ళకు బంగారు అల్యూమినియం ప్లేట్లలోని, మిగిలిన వాళ్ళందరికీ బంగారు ప్లేట్లలోని వడ్డించాడట ఆ విందుని. భలే తమాషా కనిపించింది, ఆహా అల్యూమినియంకి అంత విలువ ఉండేదా అక్కడ అనేసి. అలాగే మేడం గారు చెప్పినట్టు ఆ చిన్ననాటి సంఘటన, వాళ్ళ అమ్మమ్మ గారితోని ఆవిడ సరదా సంఘటన ఒకటి, మిర్రర్ మీద సూర్యరశ్మి పడ్డ ఆ రిఫ్లెక్షన్ ఆవిడ మీద వేస్తూ ఉండి ఆడుకోవడం అదంతాను. అవన్నీ మేము ఆ బొమ్మల ద్వారా ఆ కథలు తలుసుకొని అది వేయడం అయిందండి. అలాంటి పుస్తకంలో ఒక భాగమైనందుకు ఆవిడ ప్రతిదీ నాకు నచ్చజెప్పి చాలా ఓర్పుతో సహనంతో నా చేత వేయించుకున్నారు ఆ కామిక్స్ అనేది. దీంట్లోనే ఒక భాగం నన్ను చేసినందుకు మేడం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆవిడ పరిచయం చేసినందుకు శాసన రామనాయుడు గారికి కూడాను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నా యాత్రలో మా వారు నా వెన్నుంటుండి నాకు అనుదినం సపోర్ట్ చేస్తూ ఉండు ఇంతవరకు నన్ను తీసుకొచ్చినందుకు అతనికి కూడా మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పరిచయం చేయండి.
చేయండి.